హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు వచ్చేసి అదేనండి, మా తమ్ముళ్ళు ఇంకా మా తమ్ముడు వాళ్ళ భార్యలకు వచ్చేసి ఇంకా మేము ఇద్దరం భార్య భర్తలు అందరం కలుసుకొని పాట అయితే ఇస్తున్నామండి.
ఏం పార్టీ ఇస్తున్నావు? ఎందుకు ఇస్తున్నావు పార్టీ?
మా అమ్మాయి ఫంక్షన్ కానీ పార్టీ ఇస్తామని మాట ఇచ్చాం ఫ్రెండ్స్ మా వాళ్ళకి, అందుకే పార్టీ అయితే ఇస్తున్నామండి. ఏం పార్టీ అంటే అది కూడా చికెన్ బిర్యానీ పార్టీ.
Biryani party.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి సినిమా అనేది కూడా అది కూడా చూపిస్తామన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చికెన్ బిర్యానీ తినేకి అయితే లోపలికి అయితే వెళ్తున్నామండి. చూద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్,
Hi.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి ఫంక్షన్ వల్ల అయితే మేమైతే వీళ్ళకైతే మా తమ్ముడు వాళ్ళకి ఇంకా వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళకి పార్టీ పార్టీ వాళ్ళని అయితే అనుకున్నామండి. ఇప్పుడైతే పార్టీ పార్టీ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చి కూర్చున్నామండి. నెక్స్ట్ ఇంకా మీకు చూపిస్తాం. చికెన్ బిర్యానీ అయితే వాళ్ళకైతే పెట్టిస్తున్నామండి మేమైతే.
Chicken biryani
చూడండి హోటల్కి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, హోటల్కి అయితే ఇలా అయితే వచ్చామండి మేము.
మండి
మేము ఎప్పుడు ఎనీ టైం ఇక్కడ తినే హోటల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కడప రోడ్డు కడప రోడ్డు సైడ్ ఉండేది ఈ హోటల్.
మండి
చూడండి friends,
leg piece biryani
leg piece biryani ఆరు ప్లేట్లు.
అందరికీ
చూడండి ఫ్రెండ్స్, ఎవరికి ఏమేం కావాలో అలా అయితే ఇప్పుడైతే ఆర్డర్ అయితే చేస్తున్నారండి.
తర్వాత పెప్సీ.
నీకేం కావాలరా?
చెప్పా, నీకేం కావాలా చెప్పు. నువ్వు నీకేం కావాలో చెప్పు.
వీడు పెద్ద తమ్ముడు, వాడు అవతలోడు లాస్ట్ మా లాస్ట్ తమ్ముడు, మధ్యలో ఉండేది మా ఆయన అండి.
బిర్యానీ, పెప్సీ? తినిన తర్వాత పెప్సీ తాగుతావా, లేకుంటే నీళ్ళు తాగుతావా, సోడా తాగుతావా?
బావ బావమరుదులు అయితే కూర్చో ఉండరు ఇలా.
నీళ్ళు తాగుతాను.
ఏం తాగుతావు? థమ్స్అప్ తాగుతావా?
Thums Up, Thums Up.
Chicken బిర్యానీలోకి అయితే థమ్స్అప్ అయితే ఇలా ఆర్డర్ అయితే చేశామండి.
లత్బాయి నీకే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరం అయితే ఇలా అయితే కూర్చున్నామండి. చూశారు కదా, మొత్తం అయితే ఇలా అయితే మేమైతే అందరం కూర్చొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకైతే చికెన్ బిర్యానీ అయితే ఇప్పుడైతే ఆర్డర్ అయితే చేసామండి.
బిర్యానీ.
చికెన్ బిర్యానీ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే ఫ్యామిలీ మొత్తం వచ్చేసినాము తినడానికి. అమ్మాయి ఫంక్షన్ అని ఇంకా వీళ్ళకి మేము పార్టీ ఇస్తామని చెప్పామండి.
పెద్దానికి పిలిచినప్పుడు ఇప్పుడు ఎంత పెద్ద పిలిచాక పోయేడు.
కాబట్టి ఇంకా అందరం వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి చూడండి,
ఆకు కరెక్ట్గా కోసారులే, ఆకు కరెక్ట్గా కోసారులే.
చూపి నువ్వు చూపి. అవు చూడండి, కడప రోడ్డుకి వెళ్ళండి, ఈ హోటల్ ఉండేది. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగా చేసినారు.
అరిటాకు ఒకటి వేస్ట్ అవుతుంది కానీ బాగానే చేసినాను.
వాళ్ళ
మాలచ్చమ్మ రారి తిందరు.
వీడియో చూస్తుంది కదా ఎక్క.
మాలచ్చమ్మ మాలచ్చమ్మ బిడ్డలు అందరు రారు. రేపు పొద్దునే బస్సు ఎక్కిరారు.
అంతా ఇది సంజీవక్క పార్టీ, మన పార్టీ కాదు, సంజీవక్క పార్టీ ఇది. ఇదేనా పల్లెటూరు సంధ్య గారి పార్టీ ఇది.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు కొద్దిసేపు ఉంటే బిర్యానీ వస్తుంది, అప్పుడు చూద్దాం మనం,
బిర్యానీ వస్తుంది. బిర్యానీ బిర్యానీ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్.
చూపిస్తాం చూడండి. మేము ఎలా తినేది కూడా చూపిస్తాం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ప్లేట్ అయితే ఎలా ఉంది చూడండి. మనకైతే అరిటాకు అరిటాకులో ఇంకా వచ్చేసి అది కాక ప్లేట్ అయితే ఇలా అయితే బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ అనేది మీకు చూపిస్తామండి. బిర్యానీ వచ్చిన తర్వాత బిర్యానీ ఎలా ఉంటుంది ఏంటి ఇంకా అదే అండి. లెగ్ పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసినామండి మేము.
మళ్ళీ ఒకేసారి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా బిర్యానీ అయితే వచ్చిందండి, లెగ్ పీస్ బిర్యానీ. చూడండి, అందరం అందరం కలిసి అయితే ఇలా అయితే పార్టీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అన్న, ఇద్దరు తమ్ముళ్ళు, ఇంకా వచ్చేసి మా ఆయన, మళ్ళా మా ఆడ మా ఆడపడుచులు, ఇంకా మేమైతే ఇలా అయితే బిర్యానీ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి, దాంట్లో గుడ్డు వచ్చింది. ఏమేమి వచ్చింది దాంట్లో?
చూడండి
గుడ్డు, చికెను, లివరు, ఇంకా సొప్ప ఉంది. అన్నయ్య
లెగ్ పీస్, ఇంకా బిర్యానీ, నెక్స్ట్ గుడ్డు. చూడండి ఫ్రెండ్స్, లెగ్ పీస్ అయితే ఎంత పెద్దగా ఉందో చూడండి, బాగుంది. దాంట్లో నిమ్మకాయ పిండి,
తినాలా?
బిర్యానీలో నిమ్మకాయ ఫిండింగు.
ఉల్లిపాయలు వేసుకోవా?
ఏంది సైలెంట్ నువ్వు?
చూడండి, మా వాడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాడు మా తమ్ముడు.
ఓ అవునా, బాధపడాక, మా నాన్న నమ్ముతారు.
ఓకే.
పేమెంట్ నీది లెక్క
నువ్వేం రా ఉల్లిపాయలు వేసుకోలేదా
ఇంకా ఉల్లిపాయ ఉంది
దాంట్లోకి నంజుకోవడానికి?
అనుకోవడానికి. ఇదిగో నిమ్మకాయ కూడా పిండుకోవాలట.
నువ్వు నువ్వేం తినవా? నువ్వేం వేసుకోవా?
నువ్వు ఇచ్చే నీకోసం ఎదురు చూస్తా ఉన్నాడు.
నువ్వు వస్తే తిందామని కాదు, కాకుండా
వేసుకో, మన ఫ్రెండ్స్ చూపియాలా లేదా? తింటా నేను కూడా, నువ్వు వేసుకో అందులో కల.
ఫ్రెండ్స్, పల్లెటూరు సంధ్య తినకుండా బాబు వీడియో తెస్తుంది. అందరూ లైక్ లైక్ చేయండి, మనం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము మాత్రం తింటున్నాం.
చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే ఇలా అయితే పార్టీ అయితే బాగా చేసుకుంటున్నామండి ఈరోజు అయితే మేమైతే. చూసారు కదా, బాగుందా?
బాగుంది, లెగ్ పీస్ బాగుంది,
లెగ్ పీస్ కొరుకు ఏ తిను ఒకసారి లెగ్ పీస్ చూపి ఫ్రెండ్స్ చూపియావా లెగ్ పీసు?
లెగ్ పీస్
ఆహా, బాగుందా? చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే బాగా కలిసిమెలిసి అయితే ఇలా అయితే తింటున్నామండి మేమైతే.
బాగుంది బాగుంది.
కానీ అమ్మాయిని అయితే నిన్న అయితే హాస్టల్ అయితే వదిలిపెట్టొచ్చిన ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇలా అయితే పార్టీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు మెయిన్ నిండు మనుషులు అండి వాళ్ళిద్దరు. ఏమో రెండు నెలలు ఉంటే కానిపోయింది ఫ్రెండ్స్, అందుకని ఇంకా ముందుగానే పెట్టిస్తున్నాము. మళ్ళీ అప్పుడు కానిపోయిన తర్వాత మళ్ళీ పత్తెము అవన్నీ ఉండాలి కాబట్టి అందుకే పెట్టిస్తున్నాం ఫ్రెండ్స్ ఇద్దరికి. చూడండి, మా పెద్ద తమ్ముడు భార్య అయితే ముందు ముందు కానిపోతుంది, అమ్మాయి అయితే ఇద్దరు నిండు మనుషులే వాళ్ళు. నెక్స్ట్ అమ్మాయి రెండు నెలల తర్వాత ఆ అమ్మాయి కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు ఆ అమ్మాయి కూడా కానిపోతుందండి. ఆ అవతల తింటుంది కదా ఆ అమ్మాయి.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వల్ల
కూర్చో.
నిండు మనుషులు ఇద్దరు. ఇక చూడండి నాదే అదే
నాది నాది అని కొట్లాడుకుంటున్నారా? దానికి లేదు అన్నం
నాదైతే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇంకా వీళ్ళకైతే నేను కూడా వచ్చానండి, చూసారు కదా.
మంచిగా లేదు ఇక్కడ.
చూడండి లెగ్ పీస్ అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్.
కూర్చో.
బిర్యానీ చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కళ్ళతో చూస్తుంటేనే కడుపు నిండిపోతుందండి. చూడండి ఎలా ఉందో.
చాలా కడుపు నిండిపోతుంది,
మనము చెంచుతో తినే కన్నా ఇంకా మనము నోటితో తినే అదేనండి చేతితో తింటే బాగుంటుంది.
రెస్పాన్స్ లేదా?
చూడండి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు దాంట్లోకి చూడండి లెగ్ పీస్ చూడండి ఎంత బాగుందో.
బాగుంటుంది.
ఒకటి పెద్దగా ఉంది ఫ్రెండ్స్, బాగా చూడంగానే నోరు ఊరిపోతుంది మాకైతే. అందరైతే కలిసిమెలిసి అయితే ఇవైతే తింటున్నామండి మేమైతే.
లెగ్ పీసే కదా.
డైరెక్ట్
తింటున్నా కదా నేను, రోజు పని చేస్తా, రోజు పని చేస్తున్నా.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఫ్రెండ్స్ రెండు నెలలు ఉంటే కానిపోతుంది అమ్మాయి. ఎనిమిది నెలల లేదంటే తొమ్మిది నెలల?
ఎనిమిది.
ఎనిమిది నెలలు అండి. ఇంకా మనకైతే బాబు పాప అయితే రాబోతున్నారు.
ఇక్కడ నాలుగు నెలలు.
అటు పక్క కూర్చొని మా లాస్ట్ తమ్ముని భార్య అమ్మాయి అయితే, ఆ అమ్మాయికి అయితే నాలుగు నెలలు అండి ఇప్పుడు. ఇంకా అదేనండి, ఇద్దరికి తేడా ఏంటంటే ఆరు నెలలు ఐదు నెలలు తేడా. ఇంకా ఏమో ముందు కానిపోతుంది, నెక్స్ట్ కానిపోతుందండి. అందుకే ఏమో కోసమని ఒక మాట ముందుగానే మేమైతే చికెన్ బిర్యానీ అయితే ఇలా అయితే తెప్పించినామండి.
చేపించినాం.
తిందురాని ఫ్రెండ్స్ అను
చెప్పయ్యా నువ్వేనా?
మాట్లాడింది.
నేను చెప్పాలా, లెగ్ పీస్ అయితే అయిపోయింది. పెరుగన్నానికి వచ్చేసినప్పుడే
గుడ్డు
ఇంకా కొంచెంసేపు
నువ్వు చెప్పుకోవాలి మీరే.
మాట్లాడు బుజ్జి.
బుజ్జి ఆకల్లో బుజ్జి ఆకల్లో ఉన్నాడు కాకపోతే మనకి తింటున్నాడండి.
బుజ్జి మాట్లాడు బుజ్జి, షేర్ చేసుకో.
షేర్ చేసుకోవాలి ఒకటే.
చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇలా అయితే ఇంకా పాట అయితే ఇలా అయితే ఇప్పుడైతే జరుగుతుందండి. బాగా సంతోషంగా బాగా అయితే తింటున్నామండి. చూడండి మొత్తం అయితే ఇలా అయితే హోటల్ అయితే ఇలా తింటున్నాం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఐదు.
ఐదు బిర్యానీలు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసుకోండి. కనీసం బాటిల్ యాద బాటిల్ వాస్తుంది.
నాకు పైన.
అంటే
అదే కదా,
ఏమో ఒకటి చేసి కొడితే వస్తుందేమో అని చెప్పి.
షేర్ కొట్టమంటే థమ్స్ అప్ బాటిల్ ఆడుతున్నాడండి రాకాదు లేకుండా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా.
నిలబడదాడా అందరూ.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay, bye.